విధానము, బాబావారి శయనలీల, బ్రహ్మము యొక్క సగుణావతారము, షిరిడీలో బాబా నివాసము, వారి జన్మ తేదీ, బాబా లక్ష్యము, వారి బోధలు, సాయిబాబా సద్గురువు, బాబావారి అనుకువ, నానావళి మహాత్ముల కథాశ్రవణము, వారి సాంగత్యమే అతి సులభ మార్గము, సాయిబాబా జీవిత విధానము. ఎల్లప్పుడూ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తి యందు ఉంచుకొనుము. ఏలన బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వలకు హితము చేయుటయందు నిమగ్నమై ఉండువారు. వారి స్మరణయే జీవన్మరణ రూపమైన సంసారమనుడు చిక్కుముడిని నిప్పు తరుణోపాయము. ఇది అన్నింటికంటే అత్యంత శ్రేష్టము, సులభతరము అయిన సాధనము. దీనిలో వ్యయ ప్రయాసలు లేవు. కొద్ది శ్రమతో గొప్ప ఫలితమును పొందవచ్చును. అందువలన ఇక ఆలస్యము చేయక మన దేహేంద్రియములతో పటుత్వమున్నంత వరకు ప్రతి నిమిషమును ఈ సాధనమును అనుష్ఠించుటకు వెచ్చించవలెను. ఇతర దేవతలంతా ఉత్త భ్రమ. గురువు ఒకడే దేవుడు. సద్గురువు చరణములను నమ్మి కొల్చినచో వారు మన అదృష్టమును బాగు చేయగలరు. వారిని శ్రద్ధగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించుకొనగలము. న్యాయమీమాంసాది షడ్దర్శములను చదువ పని లేదు. మన జీవితం అనే వాడకు సద్గురువుని సరుంగా చేసుకొనచో కష్టములు చింతలతో కూడిన సంసారం అనే సాగరమును మనము సులభముగా దాటగలము. సముద్రములు నదులు దాటునప్పుడు మనము ఓడ నడిపేవాని యందు నమ్మకముంచినట్లు సంసారం అనే సాగరమును దాటుటకు సద్గురువనే సరంగుపై పూర్తి నమ్మకం ఉంచవలెను. భక్తుల యొక్క అంతరంగమున గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును శాశ్వతానందమును ప్రసాదించును. గత అధ్యాయములో బాబా యొక్క భిక్షాటనమును కొందరు భక్తుల అనుభవములు మొదలగునవి చెప్పితిమి. ఈ అధ్యాయములో బాబా ఎక్కడ నివసించెను, ఎలాగున జీవించెను, ఎట్లు శయనించెడు, వారు భక్తులకు ఎట్లు బోధించుచుండెనో మొదలగునవి చెప్పుదుము. బాబా వారి శయనలీల. మొట్టమొదట బాబా ఎచ్చట పడుకొనుచుండెనో, ఎట్లు పండుకొనుచుండెనో చూచెదము. ఒకసారి నానాసాహెబు డేంగ్లే సుమారు 4 మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల ఒక కర్రబలను బాబా పడకకని తెచ్చెను. ఆ బల్లను నేలపై వేసుకుని పండుకొనుటకు మారుగా బాబా దానిని మసీదు యొక్క దూలములకు ఊయల వలె వేలాడునట్లు చినిగిన పాతగుడ్డ పీలికలతో గట్టి దానిపై పండుకొన మొదలెడెను. గుడ్డ పీలికలు పలుచనవి, ఏమాత్రము బలమైనవి కావు. అవి ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయుటయే గగనము. ఇంకా బాబా యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు భరించుచుండె అనున్నది ఆశ్చర్య వినోదములకు హేతువయ్యెను. ఆ పాతగుడ్డ పీలికలు అంత బరువును మోయగలుగుట నిజముగా బాబా లీలయే. బాబా ఈ బల్ల యొక్క నాలుగు మూలలయందు నాలుగు దీపపు ప్రమిదలుంచి రాత్రి అంతయు దీపములను వెలిగించుచుండిరి. ఇది ఏమి చిత్రము! బల్లపై అజాన బాహువగు బాబా పండుకొనుటకే స్థలము చాలనప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది? బాబా బల్లపైన పండుకొనిన ఆ దృశ్యమును దేవతల సహితము చూచి తీరవలసినదే. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, ఎట్లు దిగుచుండెను అనునవి అందరకు ఆశ్చర్యము కలిగించుచుండెను. అనేక మంది ఉత్సుకతతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండేవారు. కానీ బాబా ఎవరికి ఆ వైనము అంతు తెలియనివ్వలేదు. ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా గుమిగూడుచుండుచే బాబా విసుగు చెంది నొకనాడు ఆ బల్లను విరచి పారవైచిరి. అష్టసిద్ధులు బాబా అధీనములు. బాబా వాని ననేపేక్షించలేదు, వాని కొనకు నే అభ్యాసములు చేయలేదు. వారు పరిపూర్ణులు గనుక సహజముగానే అవి వారికి సిద్ధించెను. బ్రహ్మము యొక్క సగుణావతారము. సాయిబాబా 3.5 మూరల మానవ దేహముతో గాన్పించినను వారు సర్వహృదయాంతరస్తులు. అంతరంగమున వారు పరమ నిరీహులు, నిస్పృహులైనప్పటికీ బాహ్యమునకు లోకరహితము కోరువానిగా గణించువారు. అంతరంగమున వారు మమకార రహితులైనప్పటికీ బాహ్య దృష్టికి మాత్రము తమ భక్తుల యోగక్షేమముల కొరకు ఎంతయో తాపత్రయపడుతున్న వారి వలె కనిపించడి వారు. వారి అంతరంగము శాంతికి ఉనికి పట్టయునను బయటకు చంచల మనస్కుని వలె గణించుచుండెను. లోపల పరబ్రహ్మ స్థితి ఎందు ఉన్నప్పటికీ బయటకు దయ్యము వలె నటించుచుండెడి వారు. లోపల యద్వైతి అయినను బయటకు ప్రపంచమునందు తగులుకొనిన వాని వలె గాన్పించుచుండెను. ఒక్కొక్కప్పుడు అందరినీ ప్రేమతో చూచుటివారు, ఇంకొకప్పుడు వారిపై రాళ్ళు విసురుచుండిరి. ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండిరి, ఇంకొకప్పుడు వారిని ప్రేమతో అక్కున చేర్చుకుని ఎంతో నెమ్మదితోనూ శాంతముతోనూ ఓర్మితోనూ సంయమముతోనూ వ్యవహరించడి వారు. బాబా ఎల్లప్పుడూ ఆత్మానుసంధానమందే మునిగి ఉండేటివారు. భక్తులపై కారుణ్యమును జాపుచుండెడివారు. వారు ఎల్లప్పుడూ నొకే ఆశ్రమం స్థిరముగా నుండెడివారు. వారు ఎక్కడకు ప్రయాణములు చేసేటివారు కారు. చిన్న చేతికర్ర సటకాయే వారు సదా ధరించటి దండము. చింతారహితులై ఎప్పుడు శాంతముగా నుండేవారు. సిరి సంపదలను గాని కీర్తి ప్రతిష్టలను గాని లక్ష్య పెట్టక భిక్షాటనము చే నిరాడంబులై జీవించడివారు. అట్టి పాపన అర్జీవనము జీవనము కావారు. ఎల్లప్పుడూ బాబా అల్లా మాలిక్, భగవంతుడే యజమాని అని అనడివారు. భక్తుల యందు అవిచ్ఛిన్నమైన పరిపూర్ణ ప్రేమానురాగాలను కలిగి ఉండుడివారు. ఆత్మజ్ఞానమునకు ఆయన గని, దివ్యానందమునకు వారు ఉనికి బొట్టు. సాయిబాబా యొక్క దివ్య స్వరూపము అట్టిది.
అద్యంతములు లేనట్టిది, అక్షయమైనట్టిది, భేదరహితమైనట్టిది, విశ్వమంతయు నావరించినట్టిది అయినా ఆ పరబ్రహ్మతత్వమే సాయిబాబాగా అవతరించినది. ఎంతో పుణ్యము చేసుకున్న అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని పొందగలిగిరి, గ్రహించగలుగుచుండిరి. సాయిబాబా యొక్క నిజతత్వమును గ్రహించలేక వారిని ఒక సామాన్య మానవునిగా నెంచిన వారు నిజముగా దురదృష్టవంతులు. షిరిడీలో బాబా నివాసము, వారి జన్మ తేదీ. బాబా యొక్క తల్లిదండ్రుల గురించి గాని వారి సరైన జన్మ తేదీ గాని ఎవరికీ తెలియదు. వారు షిరిడీలో ఉండిన కాలాన్ని బట్టి దాన్ని సుమారుగా నిశ్చయింపవచ్చును. బాబా 16 ఏండ్ల ప్రాయమున షిరిడీ వచ్చి 3 సంవత్సరములు అచ్చట నుండిరి. హఠాత్తుగా అచ్చట నుండి అదృశ్యులై కొంతకాలము పిమ్మట నైజాము రాజ్యములోని ఔరంగాబాదుకు సమీపమున కనిపించిరి. 20 సంవత్సరముల ప్రాయమున చాంద్ పటేల్ పెండ్లి గుంపులో షిరిడీ చేరిరి. అప్పటి నుండి 60 సంవత్సరములు షిరిడీ వదలక అచ్చటనే ఉండి 1918వ సంవత్సరములో మహాసమాధి చెందిరి. దీన్ని బట్టి బాబా సుమారు 1838వ సంవత్సర ప్రాంతంలో జన్మించి ఉందని భావించవచ్చును. బాబా లక్ష్యము, వారి బోధలు. 17వ శతాబ్దములో రామదాసు యోగి పుంగవుడు 1608-81 వర్ధిల్లెను. గోబ్రాహ్మణులను మహమ్మదీయులను రక్షించు లక్ష్యమును వారు చక్కగా నిర్వర్తించిరి. వారు గతించిన 200 ఏండ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరము ప్రబలెను. వారి మధ్య సమైక్య భావమును నెలకొల్పుటకే సాయిబాబా అవతరించెను. ఎల్లప్పుడూ వారు చెప్పుడు హితవు హిందువుల దైవమగు శ్రీరాముడును మహమ్మదీయులకు దైవమగు రహీమును ఒక్కరే. వారి ఇరువురి మధ్య ఏమీ భేదము లేదు. అట్లయినప్పుడు వారి భక్తులు వారితో వారు కలహమాడుట ఎందులకు? ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసి ఉండుడు, బుద్ధితో ప్రవర్తింపుడు, జాతీయ ఐక్యతమును సమకూర్చుడు. వివాదము వల్ల గాని ఘర్షణ వల్ల గాని ప్రయోజనము లేదు. అందుచే వివాదము విడువుడు, ఇతరులతో పోటీ పడకుడు, మీ యొక్క వృద్ధిని మేలును చూచుకునుడు. భగవంతుడు మేము రక్షించును. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గములు. వీనిలో నేదైనా అవలంబించి మోక్షమును సంపాదించినచో మీ జీవితము వ్యర్థము. ఎవరైనా మీకు కీడు చేసించో ప్రత్యుపకారము చేయకుడు. ఇతరుల కొరకు మీరేమైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయుడు. సంగ్రహముగా ఇదియే బాబా యొక్క ప్రబోధము. ఇది ఇహపర సాధనము. సాయిబాబా సద్గురువు. గురువులమని చెప్పుకొని తిరుగువారు అనేకులు గలరు. వారు ఇంటింటికి తిరుగుచూ వీణ చిరతలు చేత పట్టుకుని ఆధ్యాత్మికాడంబరము చడిదరు. శిష్యుల చెవుల్లో యంత్రముల నూది వారి నుండి ధనము లాగెదరు. పవిత్ర మార్గమును మతమును బోధించమని చెప్పెదరు. కానీ మతమనగానేమో వారికే తెలియదు. స్వయముగా వారు అపవిత్రులు. సాయిబాబా తమ తన గొప్పతనం ఎన్నడూను ప్రదర్శించవలని అనుకొనలేదు. వారికి దేహాభిమానము ఏమాత్రమూ లేకుండెను. కానీ భక్తులయందు మిక్కిలి ప్రేమ మాత్రము ఉండేది. నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధములు. నియత గురువులు అనగా నియమింపబడిన వారు, అనియత గురువులు అనగా సమయానుకూలముగా వచ్చి ఏదైనా సలహా ఇచ్చి మన అంతరంగమందునున్న సుగుణమును వృద్ధి చేసి మోక్ష మార్గము తొక్కునట్లు చేయువారు. నియమ గురుముల సహవాసము నీవు నేనని ద్వంద్వభావను పోగొట్టి అంతరంగమును యోగమును ప్రతిష్ఠించి తత్వమసి అగునట్లు చేయును. సర్వవేదముల ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు కలరు. కానీ మనల్ని ఎవరినైతే సహజస్థితి యందు నిల్చున్నట్లు చేసి మనల్ని ప్రపంచపు పుట్టునికిని అతీతముగా చేసుకుని పోయేదరో వారే సద్గురువులు. సాయిబాబా అట్టి సద్గురువు. వారి మహిమ వర్ణాతీతము. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నింటినీ చెప్పువారు. ప్రతి జీవి యందు బాబా దైవత్వము చూసేవారు. స్నేహితులు విరోధులు వారికి సమానులే. నిరభిమానము సమత్వము వారిలో మూర్తిభవించినవి. వారు దుర్మార్గుల అవసరములు కూడా తీర్చిడివారు. కలిమి లేములు వారికి సమానము. మానవ దేహములో సంచరించినప్పటికీ వారికి గృహ దేహాదులయందు అభిమానము లేకుండెను. శరీరధారుల వలె కనిపించినను వారు నిజమునకు నిస్సరీరులు, జీవన్ముక్తులు. బాబాను భగవాను వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. ఏది తినుచున్ననో త్రాగుచున్ననో తమ దొడ్లలోనో పొలములోనో పనిచేసి కొనుచున్నను వార్లెప్పుడు సాయిని జప్తి ఎందుంచుకుని సాయి మహిమను కీర్తించుచుండేవారు. సాయి తప్ప ఇంకొక దైవమును వారెరిగి ఉండలేదు. షిరిడీస్తుల ప్రేమను భక్తిని దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు. వారు పామరులైనప్పటికీ వారికున్న స్వల్ప భాషా జ్ఞానముతోనే ప్రేమతో బాబాపై పాటలను కూర్చుకుని పాడుకొనుచుండెరి. వారికి అక్షర జ్ఞానము శూన్యమైనప్పటికీ వారి పాటల్లో నిజమైన కవిత్వము గానవచ్చును. యథార్థమైన కవిత్వము పాండిత్యము వల్ల రాదు, అది అసలైన ప్రేమ వల్ల వెలువడును. కవిత్వము స్వచ్ఛమైన ప్రేమ భావం నుండి వెలువడును. అటువంటి సిసలైన కవిత్వాన్ని విబుద్ధులైన శ్రోతలు ఆస్వాదించగలరు. ఈ పెళ్ళె పదాలన్నీ సేకరింపదగినవి. సాయి అనుగ్రహం ఉంటే ఏ భక్తుడైనా వీరిని శ్రీ సాయిలీల పత్రికనో లేదా పుస్తక రూపమునో ప్రకటించేంతగా బాగుండును. బాబా వారి అనుకువ. భగవంతునికి 6 లక్షణములు గలవు. 1 కీర్తి, 2 ధనము, 3 అభిమానము లేకుండా, 4 జ్ఞానము, 5 మహిమ, 6 ఔదార్యము. ఈ గుణములన్నీ బాబాలో ఉండెను. భక్తుల కొరకు మానవ రూపమును అవతరించిన భగవతత్వమే సాయిబాబా. వారి కరుణ అనుగ్రహము అద్భుతములు. వారే కరుణతో భక్తులను తమ వద్దకు చేర్చుకొనున్న వారి మహత్యము తెలుసుకొనగల శక్తి ఎవరికి గలదు? భక్తుల కొరకు బాబా నోట వెలువడిన పలుకులు పలుకుటకు సరస్వతీదేవి కూడా వెరుగుచుండెను. ఒక ఉదాహరణ, బాబా మిక్కిలి అనుకవతో ఇట్లనివారు: బానిసలకు బానిసనగు నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనముచే నేను తృప్తుడైనతిని. నీ పాదములు దర్శించుట నా భాగ్యము. మీ యశుద్ధములో నేనొక పురుగును. అట్లగుట వలన నేను ధన్యుడను. ఏమి వారి అనుకువా బాబా యొక్క ఈ వాక్యములను ప్రచురించుట ద్వారా బాబాను కించపరిచితినని ఎవరైనా అన్నచో ఈ నా అపరాధమునకు బాబాను క్షమాపణ కోరేదను. తత్పాహ పరిహార్థమై బాబా నామజపము చేసేదను. బాహ్య దృష్టికి బాబా ఇంద్రియ విషయముల అనుభవించు వాని వలె కనిపెట్టినను ఇంద్రియానుభూతులతో వారికి ఏమాత్ర అభిరుచి ఉండేది కాదు. అసలు ఇంద్రియానుభవములు స్పృహయే వారికి లేకుండెను. వారు భుజించినప్పటికీ దేని యందు వారికి రుచి ఉండేది కాదు. వారు ప్రపంచమును చూచినట్లుగా గాన్పించినను వారికి దాని ఎందే మాత్రం ఆసక్తి లేకుండెను. కామమన్నచో వారు హనుమంతుని వలె యస్థలిత బ్రహ్మచారులు. వారికి దేని యందు మమకారము లేకుండెను. వారు శుద్ధ చైతన్య స్వరూపులు. కోరికలు, కోపము మొదలగు భావ వికారములు శాంతించి స్వాస్థ్యము చెందిడి విశ్రాంతి ధామము. నీ ఏలవారు విరాగులు, ముక్తులు, పరిపూర్ణులు. దీనిని వివరించుట ఒక ఉదాహరణము. నానావళి. షిరిడీలో విచిత్ర పురుషుడు ఒకడుండెడు. వాని పేరు నానావళి. అతడు బాబా విషయములను పనులను చక్కబెట్టుచుండెడు వారు. ఒకనాడతడు బాబా వద్దకు పోయి బాబాను వారి గద్దె ఆసనం నుండి లేవవలసినదని, దానిపై తాను కూర్చుండవలెనని తనకు బుద్ధి పుట్టినదని అనెను. వెంటనే బాబా లేచి గద్దె ఖాళీ చేసెను. నానావళి దానిపై కొంతసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చునమన్ను. బాబా తన గద్దెపై కూర్చెను. నానావళి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాను. తన గద్దె మీద నుండి దిగిపొమ్మను, దాన్ని నేను ఇంకొకటి కూర్చునే నేను బాబా ఎట్టి యసంతుష్టి వెలిబుచ్చలేదు. బాబాను నానావళి ఎంతగా ప్రేమించువాడినైనా అతడు బాబా మహాసమాధి చెందిన 13వ నాడు దేహత్యాగము చేసెను. మహాత్ముల కథాశ్రవణము వారి సాంగత్యమే అతి సులభ మార్గము. సాయిబాబా సామాన్య మానవుని నటించినప్పటికీ వారి చర్యలను బట్టి వారు అసాధారణ బుద్ధి కుశలతలు కలవరని తెలియవచ్చును. వారు చేయునదంతయు తమ భక్తుల మేలు కొరకే. వారి ఆసనములు కాని యోగాభ్యాసములు కాని మంత్రోపదేశములు కాని తమ భక్తులకు ఉపదేశించలేదు. తెలివితేటలను పక్కకు పెట్టి సాయి సాయి అని నామమును మాత్రము జప్తి ఎందుంచు కొనుమనిరి. అట్లు చేసించో వారు సర్వ బంధనముల నుండి విముక్తులై స్వాతంత్ర్యము పొందిరని చెప్పిరి. పంచాగ్నుల నడుమ కూర్చుంట, యాగములు చేయుట, మంత్రజపము చేయుట, అష్టాంగ యోగములు మొదలగునవి బ్రాహ్మణులకే వీలు పడును. తక్కిన వర్ణముల వారికి అవి ఉపయుక్తములు కావు. ఆలోచించుటే మనసు యొక్క పని. అది ఆలోచించకున్న యొక్క నిమిషమైన నుండలేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయమును జ్ఞప్తికి తెచ్చినచో దాన్నే చింతించుచుండెను. గురువును జ్ఞప్తికి తెచ్చినచో గురువునే చింతించుచుండెను. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును వైభవమును శ్రద్ధగా వింటిరి. ఇదే వారిని జ్ఞప్తి అందించుకుంటూ సహజమైన మార్గము. ఇదే వారి పూజయు కీర్తనము. మహాత్ముల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనల వలె కష్టమైనది కాదు. ఇది మిక్కిలి సులభ సాధ్యమైనది. వారి కథలు సంసారము అందుగల భయములన్నింటినీ పారద్రోలి పారమార్థిక మార్గమును తీసుకుని పోవును. కావున మహాత్ముల చరిత్రమును శ్రవణము చేయుడు, వారినే మననము చేయుడు, వారిలోని సారాంశమును జీర్ణించుకొనుడు. ఇంత మాత్రము చేసినచో బ్రాహ్మణులే గాక స్త్రీ శూద్రాది అన్ని వర్ణముల వారు కూడా పవిత్రులగుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొని ఉన్నను మీ మనసును సాయిబాబా కర్పింపుడు. వారి కథలు వినుడు. వారు తప్పక మనల్ని అనుగ్రహింపగలరు. ఇది మిక్కిలి సులభోపాయము. అయినచో మరి దీన్ని ఎందుకు అందరూ అవలంబించుకున్నారు అని అడగవచ్చును. కారణమేమనగా భగవంతుని కృపాకటాక్షము లేని ఎడ్ల మహాత్ముల చరిత్రలను వినుటకు కూడా మనసు అంగీకరించదు. భగవంతుని చేతనే సర్వము నిరాటంకము సుగుమను అగును. మహాత్ముల కథ వినుట అనగా వారి సాంగత్యము చేయుటే. మహాత్ముల సాంగత్యము చే కలుగు ప్రాముఖ్యము చాలా గొప్పది. అది మన అహంకారమును దేహాభిమానమును నశింపచేయును. చావు పుట్టుకలనే బంధములను కూడా నశింపచేయును. హృదయ గ్రంథులను తెగగొట్టును. తుదకు శుద్ధ చైతన్య స్వరూపుడు భగవంతుని సాన్నిధ్యమును తీసుకుని పోవును. విషయ వ్యామోహముల యందు మనకు గయ అభిమానము తగ్గించి ప్రాపంచిక కష్ట సుఖముల యందు విరక్తి కలుగజేసి పారమార్థిక మార్గమును నడుపును. మీకు భగవన్నామ స్మరణము, పూజ, భక్తి వంటి ఇతర సాధనలు ఏవీ లేకపోయినను కేవలము హృదయపూర్వకముగా మహాత్ములు ఆశ్రయించనచో చాలును. వారు మనలను భవసాగరం నుండి తరింపచేయుదురు. మహాత్ములు అందుకొరకే అవతరించెదరు. ప్రపంచ పాపముల తొలగజేయనట్టి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి మున్నగు పవిత్ర నదులు కూడా మహాత్ములు వచ్చి తమ నీటిలో స్నానము చేసి తమను పావనము చేయవలనని వాంఛించుచుండెను. మహాత్ముల మహిమ అట్టిది. మన పూర్వజన్మ సుకృతంచే మనకు సాయిబాబా పాదముల ఆశ్రయించు భాగ్యము కలిగినది. మసీదు గోడ కానుకుని ఊది మహాప్రసాదమును తమ భక్తుల యోగక్షేమములకై పంచిపెట్టు సుందర స్వరూపుడు ఈ ప్రపంచము యొక్క అభావమును చింతించువాడును సదా పూర్ణానందములో మునిగియుండువాడునగు సాయి పాదములకు సాష్టాంగ నమస్కారం చేయుచు ఈ అధ్యాయం ముగించెదను. 10వ అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై.